ఐబొమ్మ రవికి సంబంధించి i bomma ravi ఆల్రెడీ కస్టడీలో ఉన్నాడు. i bomma ravi తరపున వాదించిన అడ్వకేట్ సలీం గారు Hittv స్టూడియోలో ఉన్నారు, మాట్లాడదాం. సలీం గారు నమస్తే.
నమస్కారం సార్. నమస్కారం.
మొత్తం i bomma ravi మోస్ట్ ట్రెండింగ్లో ఉండు, చేసిన పని ఏంది, మొత్తం ఇండస్ట్రీ సినిమాలన్నీ వాళ్ళకు లాస్ తెచ్చే పని చేసినాడు. కానీ చాలామంది middle class, below middle class ప్రజలందరూ కూడా ఐబొమ్మ రవికి సపోర్ట్గా కామెంట్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ తీన్మార్ మల్లన్న, జడ్సన్, తెలంగాణ సమాజంలో చాలామంది ఐబొమ్మ రవియే కరెక్ట్ అంటున్నారు. సో మీరు సపోర్ట్ చేస్తున్నారు, మీరు ఆయనకు వాదిస్తున్నారు. ఎట్లా ఉంది రవిని ఈరోజు కలిసినారు పోయి?
అదే రవికి వెళ్ళి కలిశాను నేను. పోలీస్ కస్టడీలో ఉన్నాడు కదా, ఇంటరాగేషన్లో ఉన్నాడు ఆయన, ఇన్వెస్టిగేషన్ కేసులో ఉన్నాడు. వెళ్ళి కలిశాను, కలిసి మాట్లాడాను. మాట్లాడి నా మెసేజ్ ఏముంది అతనికి ఇచ్చాను. అతని దగ్గర ఏం మెసేజ్ ఉంది అది కూడా తీసుకున్నాను నేను.
ఏం మాట్లాడారు క్లియర్గా? ఏం మాట్లాడారు?
క్రిస్టల్ క్లియర్ మాట్లాడదు. నేను వెళ్ళినప్పుడు ఆ రవి ఏమంటారు మేడం ఉన్నారు కదా, కవిత మేడం దగ్గర తీసుకెళ్లారు. సార్ అప్పటి వరకు వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత మరి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు ఉన్నారు ఆయన పిలిచారు. పిలిచేసి మాట్లాడాను. నేను అదే మీ ఫాదర్తో మాట్లాడాను, వకాలత్ పుచ్చుకొని వెళ్ళాను నేను. తెలుసా, నేను వైజాగ్, నువ్వు వైజాగ్, నేను ఒక రూపాయి ఆశించకుండా నీ కేసు వాదిస్తాను, ముందు కూడా నేను వాదించాను కోడికత్తి కేసు గుల్కరాయి అని అతనికి చెప్తాను. నవ్వాడు ఆయన. అలా
మీరు ఎందుకు అసలు వాదించాలని ఎందుకు అనుకున్నారు? ఎప్పుడు వచ్చింది ఆ థాట్?
ఎప్పుడు వచ్చిందంటే ఆ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది అది, ఐబొమ్మ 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 ఐబొమ్మ.
ఐబొమ్మ రవికి సానుభూతి
నేను నేను కూడా ఇప్పటి వరకు ఎప్పుడు ఐబొమ్మ యూజ్ చేయలేదు, అసలు చూడలేదు.
చూడలేదా?
నాకు అంత టైం కూడా లేదు, అసలు చూ చూడ కూడా లేదు. ఒక్కసారి మా మా ఇంట్లో పిల్లలు మాట్లాడుకుంటున్నారు, సినిమాకి వెళ్తామంటే ఎందుకు వెళ్తాను ఐబొమ్మలో చూసుకోమని అన్నారు.
ఓకే, అప్పుడు ఏమనుకున్నారు ఐబొమ్మ అంటే?
నాకంతా వీల్లేదు, అది ఏమో ఉంటాయి కదా అలా, నేనంతా యాప్ ఉంటాయి కదా, మరి కొన్ని చెప్పారు ఫేక్ ఉంటాయి, అవి ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఏదో స్కామ్ చేస్తారు.
యాప్ ఏదో
సో అంత మనం పట్టించుకుని మనం మన ప్రొఫెషనల్ మనం బిజీగా ఉంటాం, దాని మీద అంత ఫోకస్ ఉంది కదా. అది కూడా విన్నింది కూడా నేను అనుకుంటా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ విన్నాను, ఈ డిసైన్ టైప్లో కూడా కాదు ఇది.
రీసెంట్ టైమ్స్లో కాదు,
సో వెళ్ళి అతనితో మాట్లాడాను.
రైట్, మీకు ఆలోచన వచ్చింది సపోర్ట్ చేద్దాము, కేసు వాదిద్దాము,
ఎస్, ఎలా వచ్చిందండి అది చెప్తుంది. First I Bomma Ravi belongs to Visakhapatnam, Visakhapatnam వాళ్ళ ఫాదర్ ఉండాలంటే నాకు local feeling hit అయింది, లోకల్ ఎస్, అది న్యాచురల్, అది దాన్ని ఎవ్వరు ఇది చేయలేదు.
local feeling, ప్రాంతీయ అభిమానం పుట్టుకొచ్చింది, మనోడు మన గడ్డ.
మనోడు మనగడ్డ మనోడు అంతే. లోకల్ ఫీలింగ్ వచ్చేసింది, రీజనల్ ఫీలింగ్ వచ్చింది. సో వాళ్ళ డైరెక్ట్ కలిసినప్పుడు ఆయన భయపడ్డాడు ముందు, ఇలా మావాడు ఇలా చేశాడు ఎవరైనా కానీ.
వాళ్ళ డాడీని కలిసినప్పుడు ఏమన్నాడు?
ఇప్పుడు సమాజంలో ఇన్ని టీవీలో వాళ్ళు చూస్తున్నారు, మీ వాడు ఇలా చేశాడు అలా చేశాడు ఇవన్నీ హైప్ చేశారు కదా. ట్వంటీ వన్ థౌజండ్ కోట్లు ఆయన దో దాచుకున్నాడు దోచుకున్నాడు అని, ఇన్ని అతని దగ్గర డాటా ఉంది, ఫిఫ్టీ ల్యాక్ పీపుల్ డాటా ఉంది. సో ఇటువంటి సమయం ఉంటే ఆయన భయపడి ఎవరైనా సార్ పోలీస్ కేసు ఒకసారి వెళ్తే ప్రతి మనిషికి షివరింగ్ వస్తుంది, అవునా కదా. దాన్ని కాన్సిక్వెన్స్ ఫేస్ చేయాలంటే చాలా భయపడతారు. ఆయన కూడా
ఎట్లా టెన్షన్లు ఉండా i bomma ravi?
Time ఎందుకుంటుంది సార్, మీరు ఈ రూమ్లో ఉండాలి, ఫైవ్ డేస్ ఎక్కడ వెళ్ళాలి రాదంటే ప్రతి మనిషి టెన్షన్లో ఉంటుంది.
అది వేరు, రూమ్లో ఉండాల్సింది వేరు, కానీ అది జైలు బయట మొత్తం
మరి అది అంతే కదా, ఎవరైనా నేచురల్గా ఉంటారు.
ఏమంటాడు పోగానే ఫస్ట్ మీరు పోయి ఏమని కలిసి ఐబొమ్మ రవిని?
అదే నేను సలీం అడ్వకేట్ ఆయన నిలబడలేరు, అయితే నేను కూర్చాను, కూర్చొని మాట్లాడాను. నేను సలీం అడ్వకేట్
మీకు అంటే సలీం అడ్వకేట్ అంటే గుర్తుపట్టిండా?
లేదు,
మీ కేసు వాదిస్తున్నా,
నేను నేను కేసు వాదించి నేను వచ్చాను, నువ్వు నాకు నమ్మితే నన్ను వకాలత్ పుచ్చుకుతే నేను బయట తీస్తాను.
వెంటనే రియాక్షన్ ఏంది ఐబొమ్మ రవిది?
ఏం చెప్పలేదు అంటున్నాడు అంతే.
అంతే
సో మరి పోలీసు వాళ్ళు అడిగారు, ఏం సార్ మీరు అన్ని కేసులు ఫ్రీగా వాదిస్తారు, మీకు వేరే లేదు సార్, కొన్ని సోషల్ ఇష్యూలోనే ఫ్రీగా వాదిస్తాను, అన్ని కేసులు కమర్షియల్గా చేస్తాను, మరి మీకు ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? చెప్పాను, నేను ఎన్డిపి ఎన్డిపిఎస్ కేసులు వాదిస్తాను, దాంట్లో బాగా ఇన్కమ్ వస్తుంది, సో వచ్చిన ఫండింగ్ సమ్ టైమ్ ఇక్కడ కూడా నేను డైవర్ట్ చేస్తాను, అది నా ఆత్మశాంతి కోసం అన్నాను. సో అలా అంతే కదా.
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్
సో ఈరోజు సమాజంలో మంచి పేరు వచ్చిందంటే నాకు ఇచ్చిన సర్వీసే కదా, social service. As a lawyer నేను ఆపదలో ఉన్న మనుషులకి సర్వీస్ ఇచ్చాను. సో అందుకని
ఆ తర్వాత ఏమన్నాడు ఆ కన్వర్సేషన్లో?
ఆ కన్వర్షన్లో నేను చెప్పాను, అది పర్టికులర్గా మీ ఫాదర్ మీ వైఫ్ గురించి చెప్పారు, మీ వైఫ్ ఫోన్ చేశారంట, అమ్మాయికి వచ్చేసి, అంటే రవికి ఒక అమ్మాయి ఉంది, అది వచ్చేసి మాట్లాడి చూసిపో అని వాళ్ళు ఫోన్ చేశారు, ఆ ఇన్ఫర్మేషన్ ఏ అన్నాను, అదే నీకు మాట చెప్తున్నాను అన్నాను.
ఓకే, ఇంకేం మాట్లాడిన తర్వాత
అంటున్నాడు ఆయన.
అంతే అసలు నిజంగా వాళ్ళ వైఫే పట్టించిందా రవిని?
అంతే అంతే. నేను అనుకుంటాను వైఫ్ కాదు అది, actually he came to sell his flat.
Okay,
అది five crore value, which is in Hyderabad, sun rising, bone rising ఏదో రెయిన్బో రైజింగ్ ఏదో అపార్ట్మెంట్ ఉంది.
which is in Hyderabad,
సో అది అమ్మనికి వచ్చాడు.
ఓకే,
అక్కడ వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ ఫోన్ ఓపెన్ చేస్తే ఇన్పుట్ వెళ్ళింది.
ఓకే, ఫోన్ ఓపెన్ చేయగా అంత పెద్ద నెట్వర్క్ హ్యాకర్ ఫోన్ ఆన్ చేస్తే అని అంత ఐడియా రాలేదు ఆయనకి.
ఫోన్ చేస్తే, లేకుంటే ఆ ఇన్పుట్ అంతే ఫోన్ చేసి అలానే ఉంటది కదా ప్రతి ఏమంటారు, ఎంత ఇదంటే తోవడం చిన్న మిస్టేకే వాళ్ళకి ఇది చేస్తే, ఎందుకంటే ఆ సెల్ చేయాలంటే మరి ఇండియన్ ఫోన్ ఆన్ చేయాలి. సో ఆ ఫోన్ ఆధార్ కార్డు లింక్ ఉంటుంది. సో టక్కని వాళ్ళకి ఆల్రెడీ ఆ ఫోన్ అబ్జర్వేషన్లో పెట్టి లొకేషన్ ట్రేస్ అవుట్ అవుతుంది.
క్రెడిట్ ఎవరికి పోతుంది? సివి ఆనంద్ పోతుందా, సజ్జనార్ గారికి పోతుందా?
సిబి ఆనంద్ అయినా సజ్జనార్ అయినా పోలీస్కి వెళ్తుంది.
ఓకే, అంటే ఈయన ఇప్పుడు సిటీ కమిషనర్ ఉన్నాడు కదా,
అవునా? అంతే, ఎవరైనా చేస్తే పోలీస్కి వెళ్తుంది అది. నేను కూడా పోలీస్కి కూడా ఇది చేశాను, మంచి కేసు డీల్ చేశాను అంతే కదా. ఇటువంటి హార్డ్ కేసు క్రాక్ చేస్తాను కదా, వాళ్ళు కూడా మంచి వస్తుంది. అటువంటి క్రాక్ అటువంటి హార్డ్ కేసు నేను కూడా క్రాక్ చేస్తే నాకు కూడా మంచి వస్తుంది.
ఫైనల్ ఇంకేం మాట్లాడినాడు రవి?
లేదు అంతే మరి నేను ఈ రోజు అంతే అంతే, తల ఊపిన రియాక్షన్ లేదు.
తల ఊపిండు రియాక్షన్
ఎందుకంటే నేను కూడా హర్రీ వర్రీలా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, నాకు నమాజ్కి వెళ్ళాలి నేను, అందుకే నమాజ్ అసెంబ్లీ అక్కడ మస్జిద్ ఉంది కదా, పబ్లిక్ అటు మస్జిద్ కదా, అక్కడ నమాజ్కి వెళ్ళాను.
నమాజ్ పబ్లిక్ గార్డెన్స్లో.
అందుకు నమాజ్కి వచ్చేసాను.
ఓకే,
వన్ డేలానే మొత్తం మొత్తం మనం పులిహార మాటలు ఏం ఆడలేము కదా, ఇంకా ఏం మాట్లాడలేదు అది
ఓకే, ఇంకేం మాట్లాడలేదు ఇంకా అసలు. ఉమ్, నన్ను రక్షించండి, కాపాడండి, కేసు నుంచి బయటేయండి.
లేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఈ ఈరోజు ఆలోచన.
మీరు అన్నారు భయపడుతూ ఉన్నాడు, కొంచెం పరేషాన్లో ఉన్నారు అన్నారు.
అవును
కానీ ఆ- అట్లా ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఓపెన్గా రిక్వెస్టింగ్ అన్నా బతిలాడడము, మీకు ఏదో చెప్పడం ఉంటుంది కదా.
సార్, ఈ ఈరోజే కదా నేను ఫస్ట్ కలిసాను.
ఓకే, మళ్ళీ కలుస్తా మళ్ళీ.
I'm unknown person. రేపు కలుస్తాను కదా. ఇప్పుడు కొన్ని ఫ్రెండ్స్ కూడా నాకు ఫోన్ చేశారు, కమ్యూనికేట్ అయ్యారు.
ఉమ్.
సో వాళ్ళతో నేను మాట్లాడేసి వాళ్ళ మెసేజ్ ఇచ్చేసి వాళ్ళతో మన ఇది చేసి
రవికి వాళ్ళ మిస్సెస్కి ఏం సార్ గొడవ?
అది నాకు అంటే వాయా మీడియానే మనకు
అంటే డైవర్స్, డివోర్స్ కోసం వచ్చిండు ఇండియాకి అని కూడా విన్నాం.
ఆల్రెడీ డైవర్స్ అయిపోయింది అని కూడా విన్నాను నేను.
ఓకే, కానీ పాప గురించి కన్వర్జేషన్ వచ్చింది అని కూడా చెప్పినారు కదా.
అవును, అది పాప ఇలా అంటున్నాడు.
ఉమ్. ఏమన్నా పాప విషయంలో కూడా ఏమనలేదా?
మరి పోలీసు వాళ్ళే అడిగారు, మరి ఎక్కడ ఉంటారు వైఫ్ అంటే నాకు తెలుసు సార్ అంటాడు ఆయన.
అంతే. రైట్, యాజ్ అడ్వకేట్ మీరు అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుంటారు, కులంకషంగా మొత్తం ఏం జరిగింది అనేది తెలుసుకున్నాక మీరు రంగప్రవేశం చేస్తారు.
అదే ఎస్,
అసలు i bomma ravi, ఈ ఐబొమ్మ అనే దాన్ని ఎందుకు క్రియేట్ చేయాలి? డబ్బుల కోసమా, లేకపోతే ఒక్కొక్క షోకు ఉంటుంది, ఆ షోక్ కోసమా, ఎందుకు ఈ పని చేయవలసి వచ్చింది అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారు. ఎందు ఉమ్, ఇంకా ఓకే, అదే ఫాదర్ కానీ వాళ్ళ వైఫ్, వాళ్ళ వైఫ్తో మాట్లాడరా?
తెలుసుకోలేదు ఈరోజే కదా అసలు, జస్ట్ విండో విండో విజిట్స్ అయింది ఈరోజు అంతే. అదే లేదు, వాళ్ళ డీటెయిల్స్ ఏం లేవు కదా.
ఉమ్. సరే, కొంచెమైనా మీకు ఒక క్లూ అన్న దొరికిండొచ్చు, ఎందుకు ఈ- ఇవి స్టార్ట్ చేయవలసిన పరిస్థితి వచ్చింది.
నేను వాళ్ళు లేదు వయా సోషల్ మీడియా. ఇప్పుడు అతనితో వన్ టు వన్ ఇంటరాక్ట్ అయ్యలేదు. నేను మీకు ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాను అలా వన్ టు వన్ ఇంటరాక్ట్ అయ్యలేదు.
ఉమ్.
వన్ వన్స్ మనము అదే ఆయనతో కూర్చుని మాట్లాడితేనే మనకు తెలుస్తుంది. అది
వాళ్ళ ఫాదర్ ఏం చెప్పినారు మీ ఫాదర్ని కలిసినప్పుడు?
ఫాదర్ నేను చెప్పాను, అదే నేను మీరు ఇస్తే వకలత్ పుచ్చుకుంటే నేను మీరు తనతో ఆయన వద్దు సార్ నాకు ఈ గొడవలో నాకు ఇది చేయకండి, ఆయన కర్మ చేసిన అనుభవిస్తాడు, నాకు వద్దు అది ఇది అని ఆయన బాధపడాడు. కళ్ళు నీళ్ళు తీసుకొచ్చాడు.
ఉమ్.
ఒక పని చేయండి, మీరు రవికి రవికి సాయం, అవును మీరు రవికి సాయం చేస్తానంటే మీరు రవి దగ్గర వెళ్ళి మాట్లాడండి అని ఆయన, అంతే కదా, మీరు రవికి మాట్లాడండి, రవికి సాయం చేయండి అంటాడు.
బాధపడ్డా? ఉమ్, ఉమ్.
సో అదే అదే మాట మీద నేను ఈరోజు వచ్చాను.
ఓకే, వాళ్ళ మదర్ గురించి ఏమైనా మాట్లాడడం?
వాళ్ళ మదర్ గురించి మాట్లాడాడు ఆయన. వాళ్ళకి ఫాదర్కి మదర్కి డిస్ప్యూట్స్ ఉన్నాయి, వాళ్ళు ఇద్దరు సపరేట్గా ఉంటారు.
ఓకే ఓకే, వాళ్ళ మదర్ బుద్ధులు వచ్చినాయని కూడా మొన్న ఒక న్యూస్లో వినడం విన్నాం, చెప్పిండు అదేనా?
అఫీషియల్గా డైవర్స్ అయ్యారు వాళ్ళు.
అదేమైనా?
కరెక్ట్ కరెక్ట్ అది మీరు చాలా బాగా చెప్పారు. వాళ్ళ ఫా రవి మదర్ రవి ఫాదర్కి చాలా ఇబ్బంది పెట్టింది, అదే బుద్ధులు ఇతనికి వచ్చిందని నా నాతో కూడా ఆయన షేర్ చేశారు. అది
అక్కడ రవి ఫాదర్ మదర్తో డివోర్స్, రవి వాళ్ళ వైఫ్తో డివోర్స్.
అవును,
ఏముంటుందా అంటే వాళ్ళకైనా ఆ, ఇలాంటి హ్యాబిట్ వలన, లేకపోతే అందరిలా
సమాజంలో ఇది అంత కామన్. ఇది మనము ఎన్నో అయితే కేసులు, కానీ మనము ఒక కేసు
కామన్ అంటే అంటే ఒకే ఫ్యామిలీలో సేమ్ అలాగే రిపీట్ అయిందంటే mind set problem, understanding problem ఉంటుంది కదా సార్.
రిపీట్ అయిందంటే ఉంటుంది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు పాతకాలంలో సహించేది, పేషెన్స్గా ఉండేది ఉండే.
ఉమ్.
అప్పుడు సమాజం కోసం వద్దు <coughs> వద్దు మనకు, ఎవరో సమాజం కోసం బతికేటోళ్ళు.
ఎవరేమనుకుంటారు?
ఇప్పుడు సెల్ఫ్ కోసం బతుకుతున్నాం. సో అప్పుడు అప్పుడు సెల్ఫ్లెస్ లైఫ్ లేదు, సొసైటీ కోసం బతికేటోళ్ళు. ఇప్పుడు ఇండిపెండెంట్ లైఫ్ జీవితం. సో అది సమాజంలో ఒక మార్పు వస్తుంది. సో
ఓకే, సో ఫాదర్తో మాట్లాడి వచ్చేస్తున్నారు ఇంకా హైదరాబాద్.
అవును, ఎస్.
నెక్స్ట్ స్టెప్ ఏంది మీది?
నెక్స్ట్ స్టెప్ ఏం లేదు, రేపు same twelve o'clock to one o'clock నేను వెళ్ళి మాట్లాడి విజయవాడ వెళ్ళిపోతాను.
ఓకే
ఆల్రెడీ అతను ఒక లాయర్, లోకల్ లాయర్ పిటిషన్ వేశారు. సో ఒకసారి మనం దాని మీద ఎంత పడుతుంది, ఈ మండేకి కస్టడీ క్లోజ్ అయిపోతుంది. మండే కస్టడీ క్లోజ్ అయితే నేను జైలుకి వెళ్ళి మాట్లాడతాను.
ఓకే
మంగళవారం అలా మరి జైలుకి వెళ్ళి మాట్లాడతాను. వాళ్ళ కొన్ని ఫ్రెండ్స్ కూడా నాకు టచ్లో ఉన్నారు, వాళ్ళతో కూర్చొని డిస్కషన్ చేసి ఫర్దర్గా స్టెప్స్ ఏముంది మనం తీసుకుందాం.
రైట్.
ఇంకా అప్పుడు నుంచి ఇంకా గరం గరం సూపర్ సూపర్.